D6TV చూస్తున్న ప్రేక్షకులకు ఈ విజయదశమి నుంచి మీకు అన్ని విజయాలే కలగాలని, మీరు కోరుకున్నవన్నీ జరగాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నవరాత్రుల పర్వదినాలు ప్రతి ఇంటా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అందించాలని, చెడుపై మంచి తప్పక విజయం సాధించి తీరుతుందనడానికి ప్రతీక విజయదశమి. ఆ జగన్మాత ఆశీస్సులతో సకల సుఖాలు కలగాలని ఆశిస్తూ ధర్మ మార్గం అనుసరించి ప్రతి విజయాన్ని సాధించాలని కోరుకుంటూ హ్యాపీ విజయదశమి. నా తోటి రిపోర్టర్లకు, మా ఛానల్ రిపోర్టర్లకు, ఛానల్ యాజమాన్యానికి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల ఇన్ఛార్జ్ సీనియర్ రాథోడ్ తిరుమల నాయక్ విజయదశమి శుభాకాంక్షలు. శ్రీశైలం ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విజయదశమి పద సంచాలన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీశైలంలోని ప్రభుత్వ హైస్కూల్ వద్ద ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆర్ఎస్ఎస్ సభలో పాల్గొనేందుకు శ్రీశైలం, సుండిపెంట, లింగాలగట్టు భారీ ఎత్తున స్వయం సేవకులు తరలిరావడంతో గ్రౌండ్ అంతా సంఘ సేవకులమయమైంది. సుమారు 500 మంది స్వయం సేవకులతో 45 నిమిషాలు పథ సంచాలన్ నిర్వహించారు. అనంతరం గణవేష్ ధరించి ఉన్న స్వయం సేవకులు హైస్కూల్ నుండి నంది సర్కిల్ వరకు, అక్కడి నుండి గంగాధర మండపం, అక్కడి నుండి తిరిగి గ్రౌండ్ వరకు కవాతు నిర్వహించి భారీ ర్యాలీ నిర్వహించారు. D6 news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
మన మనసులో
ఏం లేదండి, నేను అన్ని జబ్బులు కలిపి ఒకటే.
బ్రెజిల్ మన దేశానికి thank you Bharat అని పోస్ట్ పెట్టింది. అమెరికా, చైనాలు వ్యాపారం చేస్తూ ఉంటే మనం సమాజానికి సేవ.